Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Vallipuram Parvathi, Tiruvengadam Pillai దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీన శ్రీలంకలోని జాఫ్నా ద్వీపకల్పంలోని ఉత్తర తీరంలో గల వాల్వెట్టి టొరై అనే పట్టణంలో జన్మించిన ప్రభాకరన్ పూర్తి పేరు Velupillai Prabhakaran. తల్లిదండ్రులకు కలిగిన నలుగురు పిల్లల్లో ప్రభాకరన్ చిన్నవాడు. ప్రభాకరన్ సోదరి పేరు వినోదిని రాజేందరన్. ప్రభాకరన్ తండ్రి వేలుపిళ్ళై సిలోన్ ప్రభుత్వంలో జిల్లా భూ అధికారిగా పనిచేసేవారు. ప్రభాకరన్ను కరికలన్, తలైవర్ ప్రభాకరన్ కూడా పిలిచేవారు. తమిళ గెరిల్లాలాగా స్వాతంత్రానికై ఉద్యమించిన సమరయోధుడు ప్రభాకరన్. శ్రీలంకలో ఎవరు అధికారాన్ని చేపట్టినా తమిళులపై వివక్ష చూపడం ప్రభాకరన్ను ఉద్యమకారుడిగా మార్చాయి. కేవలం పదిహేనేళ్ల వయసులో ఉన్నప్పుడే చదువు మానేసి కుట్టిమణిగా పిలువబడే సెల్వరాజ యోగాచంద్రన్, పొన్నూతురై శివకుమారన్ మొదలైన తిరుగుబాటుదారులతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బైలో సత్యశీలన్ అనే విద్యార్థి ఏర్పాటు చేసిన తమిళ మనవర్ పెరవైలో చేరారు ప్రభాకరన్. నిజానికి ప్రభాకరన్ వాదనలో బలమైన అంశం ఉంది. అదేంటంటే శ్రీలంకలోని జాఫ్నా ప్రాంతం తమిళులకు ఎంతో ప్రత్యేకమైనది కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే బ్రిటన్ ప్రభుత్వం అక్కడ తమిళ పౌరులకు స్వయం ప్రతిపత్తిని ప్రకటించింది బ్రిటన్. అయినప్పటికీ తమిళులపై సింహళీయులు ఆధిపత్యం అనేది ఆగలేదు. దీంతో ప్రభాకరన్లో నిరసన జ్వాల చెలరేగింది. అందుకే శ్రీలంకలోని తమిళ ప్రజలకు స్వతంత్ర రాజ్యాన్ని సృష్టించే సంకల్పంతో ప్రభాకరన్ స్థాపించిన Liberation Tigers of Tamil Eelam, దీన్ని ఎల్టీటీఈ అనేవారు. అందుకే శ్రీలంకలోని తమిళ ప్రజలకు స్వతంత్ర రాజ్యాన్ని సృష్టించే సంకల్పంతో ప్రభాకరన్ స్థాపించిన ఎల్టీటీఈ అంటే Liberation Tigers of Tamil Eelam అప్రతిహతంగా పాతికేళ్లకు పైబడి పోరాడింది. అంతకుముందు అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రభాకరన్ తమిళ న్యూ టైగర్స్ అనే సంఘాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపింపబడిన ఎల్టీటీఈ సైన్యంపై పంతొమ్మిది వందల ఎనభై మూడులో జాఫ్నా వెలుపల శ్రీలంక సైన్యం మెరుపుదాడి చేసిన తరువాత ప్రాముఖ్యతను సంతరించుకుంది. శ్రీలంకలోని తిరునెల్వేలిలో జరిగిన ఈ పోరాటంలో పదమూడు మంది శ్రీలంక సైనికులు మరణించారు. దీనికి ప్రతిస్పందనగా జరిగిన అల్లర్లలో అనేక మంది తమిళుల ఇల్లులు, దుకాణాలు ధ్వంసమయ్యాయి. వందలాది మంది తమిళులు మరణించారు. లక్ష యాభై వేల మంది తమిళులు నిరాశ్రయులయ్యారు. దీంతో ప్రభాకరన్ శ్రీలంక దేశంలో మోస్ట్ వాంటెడ్ వ్యక్తిగా మారాడు. అందుకే సజీవంగా శత్రువు చేతికి చిక్కడం కన్నా గౌరవంగా చనిపోవడానికే ఇష్టపడతానని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అన్నాడు ప్రభాకరన్. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు నాలుగవ తేదీన ప్రభాకరన్ తొలిసారిగా తమిళులను ఉద్దేశించి తుమామలై అమ్మన్ ఆలయంలో ప్రసంగించినప్పుడు అక్షరాల లక్ష మంది హాజరై ఎంతగానో ప్రభావితులయ్యారు. సింహళీయులు చేతిలో తమిళులు ఎంతగా దగా పడుతున్నది, ఈ పరిస్థితిని తప్పించేందుకు ఎల్టీటీఈ సంస్థ ఎంతగా కృషి చేస్తున్నది కూలంకషంగా వివరించారు ప్రభాకరన్.
దీన్ని శ్రీలంకలో తమిళ జాతీయవాదంలో చారిత్రాత్మకమైన మలుపుగా పరిగణించవచ్చు. అదే సంవత్సరంలో ఆసియా వీక్ పత్రిక ప్రభాకరన్ను విప్లవకారుడు చేగువరాతో పోల్చింది. నిజానికి ఇది ముందు శ్రీలంక దేశ అంతర్యుద్ధంగానే ప్రారంభమైనప్పటికీ తరువాత దేశ సరిహద్దులు దాటి ప్రపంచ పటంలో ప్రముఖమైన అంశంగా విస్తరించింది. ఈ అంశంలో ఓవైపు భారత సైన్యం జోక్యం, మరోవైపు అనేక సంవత్సరాల ఎల్టీటీఈ పోరాటం, రెండు వేల ఒకటిలో అంతర్జాతీయ మధ్యవర్తిత్వం కారణంగా ఈ వివాదం ఆగిపోయింది. నాణేనికి రెండు వైపులా బొమ్మ బురుసు ఉన్నట్లే ఒక వ్యక్తిపై జనములో భిన్నాభిప్రాయాలు ఉండడం సహజం. అలాగే ప్రభాకరన్ను తమిళ్లు అమరవీరుడిగా భావిస్తే సింహళీయులు క్రూరమైన ఉగ్రవాదిగా భావిస్తారు. అహింసా మార్గాలేవి తన ప్రయత్నాన్ని నెరవేర్చలేవని నిర్ధారించుకున్న తరువాతే విప్లవ మార్గాన్ని ఎంచుకున్నాననేది ప్రభాకరన్ వాదన. ఇందుకు బలమైన సాక్ష్యం కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తమిళ ఈలం విప్లవకారుడు దిలీపాన్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష వారి లక్ష్యంపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేకపోయింది. భారత స్వాతంత్రోద్యమంలో ప్రధాన భూమిక పోషించిన సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ల పోరాట పటిమ ప్రభాకర్ను ప్రభావితం చేసింది. అంతేగాక అలెగ్జాండర్ అప్రతిహాస పోరాటం ప్రభాకర్ను ఆకర్షింపజేసింది. విప్లవాత్మకమైన సోషలిజంలో సమతుల్యమైన సమాజాన్ని సృష్టించడమే తన లక్ష్యమని ప్రభాకరన్ ధైర్యంగా ప్రకటించాడు. తమిళుల స్వాతంత్రానికై ఉద్యమించడం ప్రారంభించిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఇరవై ఏడవ తేదీన ఓ హిందూ దేవాలయంలోకి ప్రవేశిస్తున్న జాఫ్నా మేయర్ ఆల్ఫ్రెడ్ దురైప్పాను కాల్చి చంపారు ప్రభాకరన్. ఇదే అతడు చేసిన తొలి రాజకీయ హత్య. సిరిమావో బండారు నాయకేకు విధేయుడైన శ్రీలంక ఫ్రీడమ్ పార్టీ సభ్యుడు దురైప్పాను తమిళ ప్రజలు దేశద్రోహిగా చూసేవారు. తమిళ న్యూ టైగర్స్ సంఘం పేరును లిబరేషన్ ఆఫ్ తమిళ ఈలంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే ఐదవ తేదీన మార్చాడు ప్రభాకరన్. ఎల్టీటీఈ కార్యకలాపాలు రాను రాను విస్తృతమయ్యాయి. అనేక మంది ప్రభాకరన్ పోరాటానికి ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ హత్యతో ఎల్టీటీఈకి సంబంధం ఉందని, ఇది అంతర్జాతీయ కుట్ర అని కొందరు ఆరోపించారు. రెండు వేల రెండు ఏప్రిల్ పదవ తేదీన ప్రభాకరన్ కిల్లీనోచ్చిలో నిర్వహించిన ఏకైక మీడియా సమావేశానికి విచ్చేసిన రెండు వందల మంది స్థానిక విదేశీ మీడియా ప్రతినిధులు పది గంటలు సెక్యూరిటీ స్క్రీనింగ్ తరువాతే లోపలికి ప్రవేశించవలసి వచ్చింది. ఈ సమావేశంలోనే రాజీవ్ గాంధీ హత్యలో ఎల్టీటీఈ ప్రమేయం గురించి విలేకరులు పదే పదే ప్రస్తావించగా, నిజానికి అదొక విషాదకరమైన సంఘటనని, పదేళ్ల క్రితం జరిగిన ఈ దురదృష్టకర సంఘటన గురించి పదే పదే ప్రస్తావించవద్దని విలేకరులను కోరాడు ప్రభాకరన్. ఇక ఆయన వ్యక్తిగత విషయానికొస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఒకటవ తేదీన ప్రభాకరన్ మాతివతాని ఎరంబాను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక తనయుడు, పేరు చార్లెస్ ఆంథోనీ.
చార్లెస్ సైతం తండ్రితో పాటు ఎల్టీటీఈ ఉద్యమంలో పాల్గొనేవాడు. నిజానికి ఎల్టీటీఈతో శ్రీలంక ప్రభుత్వం అనేక పర్యాయాలు శాంతి చర్చలను నిర్వహించినప్పటికీ అవి సఫలం కాలేదు. దీంతో రెండు వేల ఆరు ప్రాంతంలో ఏకంగా ఇరు వర్గాల మధ్య సుమారు మూడేళ్ల పాటు నిర్విరామ పోరాటం కొనసాగింది. టాడా కోర్టు ప్రభాకరన్పై అరెస్ట్ వారెంట్ను జారీ చేసింది. దురదృష్టవశాత్తు రెండు వేల తొమ్మిది మే పద్దెనిమిదవ తేదీన ఎల్టీటీఈ శ్రీలంక సైన్యం మధ్య భీకరంగా జరిగిన యుద్ధంలో ప్రభాకరన్ కుమారుడు వంద మంది ఎల్టీటీఈ తీవ్రవాదులతో పాటు అసువులు బాశారు. సుదీర్ఘ కాలం పాటు తమిళుల స్వాతంత్రోద్యమం కోసం పోరాడిన ప్రభాకరన్ చివరకు శ్రీలంక సైనికుల చేత ముల్లైతీవు ప్రాంతంలో హతమార్చబడ్డాడు. ఆర్మీ కమాండర్ శరత్ ఫోన్సేకా ప్రభాకరన్ మరణాన్ని టీవీలో అధికారికంగా ప్రకటించాడు. అయితే ఆయనను అతి సమీపం నుండి తుపాకీతో కాల్చారని, ఉరితీశారని చేసిన తమిళుల ఆరోపణలను శ్రీలంక సైన్యాధికారులు ఖండించారు. రెండు వేల పది అక్టోబర్లో ప్రభాకరన్పై ఉన్న అభియోగాలను అతని మరణం తరువాత టాడా కోర్టు ఎత్తివేసింది. ఒక వారం తరువాత ప్రభాకరన్ మృతి చెందినట్టు కొత్త తమిళ టైగర్ నాయకుడు సెల్వరస పద్మనాథన్ అంగీకరించారు. ఉద్యమాన్ని నిర్మించి, ఉద్యమాన్ని నడిపించి, తన సైన్యాన్ని అనుక్షణం సింహంలా ముందుండి నడిపిన ప్రభాకరన్ మరణంతో తమ సాయుధ పోరాటాన్ని ఆపేయాలని నిర్ణయించుకున్నట్లుగా పద్మనాథన్ ప్రకటించారు. రెండు వేల తొమ్మిది మే నెలలో ప్రభాకరన్ కుటుంబ సభ్యుల ఆచూకీ లభించలేదని సైనిక ప్రతినిధి ఉదయ నానాయక్కర పేర్కొన్నాడు. ప్రభాకరన్ కుటుంబం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని, సుమారు డెబ్బై ఏళ్ల వయసులో ఉన్న ప్రభాకరన్ తల్లిదండ్రులను వావునియా పట్టణానికి సమీపంలోని మేనిక్ ఫార్మ్ క్యాంపులో అదుపులోకి తీసుకున్నారు. ఏదేమైనా తమిళుల కోసం నడుం బిగించి అహర్నిశలు పోరాడి ఆ పోరాటంలో అసువులు బాసిన సమరసింహం ప్రభాకరన్ చరిత్రలో ఓ మైలురాయి. ప్రభాకరన్ గారు మరణించినప్పటికీ ఆయన ఆశయాలు నెరవేరాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.